Friends good morning. మంచి చూసారా, రెడ్ మందారం విడిచింది మాకు తోటలోని. ఇది చూడండి, ఇది ఇంకో రెడ్, ఇది చిన్న మందారం. సీడ్స్ కానీ ఉంచింది. ఈ వంకాయ తెంపేద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది సీడ్స్ కానీ ఉంచింది కదా. చిన్న పింక్ మందారం నాటుకున్నాను ఇక్కడ. వాతావరణం కూల్గా ఉంది, ఈ టైంలో నాటుకుంటే మంచిగా వస్తాయి. ఏ మొక్కలు నాటుకున్నా ఈ టైంలోనే నాటుకున్నాను. కోసేసాను. ఈ గులాబీ మొక్క పెద్దది పోయింది, ఎండిపోయింది ఫ్రెండ్స్. దానికి దాని కొమ్మ పాతితే కొమ్మ వచ్చింది, అసలు మొక్క చనిపోయింది చూడండి. పసుపు చెట్టు చూడండి ఎంత నీట్గా వచ్చాయో. ఇది ఎప్పుడు ఇదైపోతే అప్పుడు వచ్చాయి. మొలకలు వచ్చిన బంగాళదుంపలు పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఎలా మొలకలు వచ్చాయో. ఇవి నాటుకుందాం చక్కగాన. ఇవి నాటుకుందాం ఫ్రెండ్స్. ఆలుగడ్డలు నాటేసుకుందాం. ఇలా మట్టిలో పెట్టుకుందాం, ఇందులో పెట్టేసుకుందాం. ఉండండి, ఇంకా మట్టి ఇచ్చాను. ఒకటి ఇక్కడ నాటుకున్నాను, ఇంకోటి ఇంకో దగ్గర నాటుకుందాం, ఇంకోటి ఈ కుండీలో నాటుకుందాం. ఒక ఇయర్ అయితే బాగా వచ్చాయి ఆలుగడ్డలు. ఆలుగడ్డ వచ్చేసాను ఇక్కడ. దీనికి పచ్చిమిర్చి ఉన్న హార్వెస్ట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. పచ్చిమిర్చి హార్వెస్ట్ చేసేసాను. దీనికి ఉన్నాయి పచ్చిమిర్చి హార్వెస్ట్ చేసి పచ్చిమిర్చి హార్వెస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎన్ని పచ్చిమిర్చి కొన్ని అయితే పండిపోయి కూడా పోయేటోళ్ళు లేట్ అయ్యి.
ఇది చూసారా, ఇది నాకు బర్త్డే గిఫ్ట్కి ఒక అమ్మాయి ఇచ్చింది. అది అంటూ ఇక్కడ వేసాను అనమాట, మస్తు మంచిగా వస్తుంది ఇది. తర్వాత ఇది బంబు ప్లాంట్, అది లక్కీ ప్లాంట్ ఏదో అంటారు కదా ఇది. ఇది తమలపాకు. తమలపాకు తమలపాకు చెట్టు ఇదివరకు వేసాను, ఎండ తగలగానే పోతుంది, అందుకే నీడలో పెట్టేశాను ఇక్కడ.